నేను ఈరోజు చెప్పబోయే గొప్ప ఆత్మీయుడు నోవహు. ప్రపంచమంతా జలప్రలయంతో కొట్టుకుపోయి నాశనం అయిపోయింది. ఆ జలప్రలయంలో బ్రతికి బట్ట కట్టిన ఒకే ఒక్క కుటుంబం నోవహు కుటుంబం. నోవాహు సామాన్యుడు కాదండి, ఆ తరములోని నీతిపరుడు, నిందారహితుడు. అంతేనా? దేవునితో ఆరు వందల సంవత్సరాలు నడిచాడు. నేనంట నికరంగా ఆరు రోజులు నడవటమే కష్టం, నికరంగా ఆరు నెలలు దేవునిలో బ్రతకటమే, నిలవబట్టమే కష్టం, ఆరు సంవత్సరాలు బ్రతకటమే కష్టం, అరవై సంవత్సరాలు అసాధ్యం అనిపిస్తుంది. కానీ ఈ భక్తుడు ఆరు రోజులు కాదు, ఆరు వారాలు కాదు, ఆరు నెలలు కాదు, ఆరు సంవత్సరాలు కాదు, అరవై సంవత్సరాలు కాదు, ఆరు వందల సంవత్సరాలు దేవునితో కూడా నడిచాడు. మరి దేవునితో కూడా నడిచిన నోవహు ఆ భక్తి జీవితాన్ని అలాగే కొనసాగిస్తూ ముగించలేదా? ఏం జరిగింది ఇంత గొప్ప ఆత్మీయుని జీవితంలో? చూడండి, ఆదికాండం తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఇరవై ఒక్క వచనాలు ఒకసారి చూడండి. వ్యవసాయము చేయనారంభించి ద్రాక్ష తోట వేశాను. పిమ్మట ద్రాక్షారసము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా నుండెను. ఎవరు? ఎలా కనపడుతున్నాడు? చెప్పాలి చెప్పాలి. ఎందుకు వస్త్రహీనుడయ్యాడు? ఎక్కడ వస్త్రహీనుడిగా పడిపోయాడు? తన గుడారములో వస్త్రహీనుడిగా పడిపోయాడు. దైవజనమా, ఒకసారి ఆలోచించండి. ఆదాము కాలం మొదలుకొని నోవాహు కాలం వరకు నీతిపరుడు అని సాక్ష్యం పొందిన మొట్టమొదటి వ్యక్తి నోవాహు. అగైన్ ఈ మాట రిపీట్ చేస్తున్నా. ఆదాము కాలం మొదలుకొని నోవాహు కాలం వరకు నీతిపరుడు అని సాక్ష్యం పొందిన మొట్టమొదటి వ్యక్తి నోవాహు.